HK six టీవీకి స్వాగతం. Breaking news.
అదే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చేసినటువంటి కార్యక్రమాలు కనుక చూసుంటే వాసవి క్లబ్ చరిత్రలోనే ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి విశేషం.
సేవలు మిన్న అంటూ ఈరోజు కలం యోధుల సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మరి తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐ కమిషనర్, మరి గతంలో మరి చాలా అత్యున్నతమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు బోరెడ్డి అయోధ్యరెడ్డి అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మరి ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్య వైశ్య జర్నలిస్టులందరినీ కూడా ఒక ఆత్మీయ సమావేశం జర్నలిస్టులకు మరి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఆర్య వైశ్య జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. Thank you very much అందరి జర్నలిస్టులు అందరికీ కూడా. ముఖ్యంగా జర్నలిస్టులు ఉపన్యాసం కాదు కానీ మన జర్నలిస్టులు అందరూ రోజు నిజంగా నిజాన్ని నిర్భయంగా సమాజానికి తెలియజేసేటువంటి గొప్ప వ్యక్తులు ఎవరంటే ఓన్లీ జర్నలిస్టులు. కానీ ఒక ప్రభుత్వాలను ఒక ప్రభుత్వాలను కూడా జర్నలిస్టులకే సాధ్యమని చెప్పని అంటారు. ఉదా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, ఇది స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అక్టోబర్ ఒకటవ తేదీన ఒక పదకొండు మందితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈరోజు సుమారు లక్ష మంది సభ్యులు, ముప్పై రెండు వాసవి జిల్లాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా రాష్ట్ర ఒరిస్సా, కేరళ ఐదు దేశాలలో విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మన రాష్ట్రాల్లో, మన దేశంలో చాలా సంస్థలు ఉన్నాయి. రోటరీ, జేసీస్, లయన్స్ అవన్నీ చాలా ఉన్నాయి ఆర్గనైజేషన్లు, అన్నింటిలో మనం కూడా ఉన్నాం. కానీ అవన్నీ కూడా ఎక్కడో ఇంగ్లాండ్లో, ఎక్కడో అమెరికాలో పుట్టి వాటన్నిటిని మనం దిగుమతి చేసుకున్న మన రాష్ట్రాలకు, మన దేశానికి. కానీ మన హైదరాబాద్ భాగ్యనగరంలో పుట్టినటువంటి వాసవి క్లబ్ను విదేశాలకు ఎగుమతి చేసినటువంటి ఘనత మన వాసవి క్లబ్కే దక్కిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పదమూడులో ఉత్తమ సేవా సంస్థగా ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా లక్ష రూపాయల నగదు బహుమతితోటి మనకు ఉత్తమ సేవా సంస్థగా అవార్డు ఇచ్చినటువంటి ఘనత మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కే దక్కిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి రాష్ట్రంలో, దేశంలో ఎన్నో కుల సంస్థలు ఉన్నాయి, ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. కానీ ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. చాలా సంస్థలు, చాలా పార్టీలు ఉంటాయి. చాలా సంవత్సరం జనవరిలో రెన్యువల్ చేసుకుంటేనే మళ్ళీ మెంబర్షిప్ ఉంటుంది. అలా ఎవ్రీ ఇయర్ లక్ష మంది రెన్యువల్ చేసుకునేటువంటి ఒక ఏకైక పెద్ద సంస్థ ఏదంటే మన వాసవి క్లబ్. మరి ఈ సంస్థ ఎన్నో రకాలుగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆర్యవైశ్య మన వాసవి ఉన్నటువంటి కుటుంబంలోకి ఒకేసారి మన భారతదేశాన్ని మొత్తం మార్చలేము. కానీ మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి విద్య, వైద్య, వ్యాపారంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ఈ సంవత్సరం సుమారు యాభై కార్యక్రమాలు మనం ఒక రూపొందించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం మానసిక వికలాంగులకు మన యొక్క సేవలు అందించడానికి ఈ సంవత్సరం సికింద్రాబాద్లో ఉన్నటువంటి నిపిడ్ నిపిడ్ మానసిక వికలాంగుల నిపిడ్ హాస్పిటల్కు ఒక పదమూడు లక్షల రూపాయలు మనం వెహికల్ ఇవ్వడం జరిగింది. ఒక ఐదు లక్షల రూపాయలు మనం అక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాము. అంగన్వాడీ ఐడెంటిఫై చేసి ఏదైనా లోపం ఉంటే ముందుగానే కనిపెట్టేటువంటి ఆ కిట్టును మనం మానసిక వికలాంగులకు, పిల్లలకు అంగన్వాడీ కేంద్రాలకు ఈ సంవత్సరం సుమారు పన్నెండు వందల కిట్స్ మనం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా పంపించాం. అదేవిధంగా పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఎక్కడైనా కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన రెండు వేల క్లబ్బుల్లో ఎక్కడైనా కూడా పర్మనెంట్ ప్రాజెక్టులు చేపడితే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మ్యాచింగ్ ఫండ్ కూడా ఈ సంవత్సరం ఇస్తా ఉన్నాం. ఉదాహరణకి ఈ సంవత్సరం అరుణాచలం అరుణాచలం టెంపుల్ లోపలికి వెళ్ళగానే చూడండి, left side first aid centre అని ఉంటుంది. టెంపుల్ లోపల ఒక కళ్యాణ మండపం ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని ఉంటుంది. ఆ సెంటర్లో ఏమైనా ఎండ దెబ్బ మనం ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి పంపించాం. ఈ సంవత్సరం ఇక్కడ అక్కడ అని కాదని ఎక్కడైనా కూడా మాకు ఆర్థిక సహాయం కావాలి, మీరు హెల్ప్ కావాలని వచ్చిన వాళ్ళు రిటర్న్ పోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం మనం సపోర్ట్ చేశాము. లక్షలాది రూపాయలు మనం ఈ సంవత్సరం సర్వీస్కు వెచ్చించామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం వారణాసిలో కూడా మనం ఒక ఫైవ్ క్రోర్స్ పెట్టి బిల్డింగ్ కొన్నామండి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన. మన యొక్క వాసవి ఈరోజు ఆర్యవైశ్య కమ్యూనిటీ అక్కడికి వారణాసికి వెళ్తే అకామిడేషన్, భోజన వసతి, ఈ మధ్యలో టెంపుల్ చూస్తాం, నంది సెంటర్ నుంచి చూస్తా ఉంటే అన్ని సందులలో ఎప్పుడు వెళ్ళిపోతామా అని అనిపిస్తుంటుంది అక్కడికి వెళ్ళగానే. కానీ ఒక స్టార్ హోటల్ లాగా మనం ఒక తయారు చేసి వచ్చిన వాళ్ళు తొమ్మిది రోజులు కూడా హ్యాపీగా ఉండే విధంగా మంచి బిల్డింగ్ ఈ సంవత్సరం వారణాసిలో ఏర్పాటు చేశామని తెలియజేస్తా ఉన్నాను. సత్యనారాయణపురం దగ్గరలో ఆల్రెడీ మనకు ఒక బిల్డింగ్ ఉంది. ఈ సంవత్సరం ఇంకొక రెండవ బిల్డింగు ఎయిటీన్ రూమ్స్ ఉంటాయండి, సెవెన్ స్టార్ హోటల్ లాగా భోజన వసతి. ఎందుకంటే ఈ మధ్యలో చూస్తా ఉన్నాం, చాలా మంది చెప్తా ఉంటారు ఏదైనా సత్రాలకు వెళ్తే ఏదో ఫ్రీ భోజనం లాగా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారండి. మీరు ఒక్కసారి అందరూ ఒక్కసారి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ బిల్డింగ్కి వెళ్ళి చూసిరండి. ఎందుకు అంటే ఇంట్లో ఎలా ఉంటుందో అలాంటి భోజనము ఎక్కడైనా ఈ మధ్యలో వెళ్తే వాళ్ళు ఎక్కడైనా దిగినా కూడా భోజనానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వెళ్దామనే పరిస్థితిలో మనం ఈ సంవత్సరం అది మెయింటైన్ చేస్తా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కు మనకు కూడా మరి శివకుమార్ గారని బెంగళూరు ఒక వన్ క్రోర్ రూపీస్ మనకు ల్యాండ్ ఇస్తా ఉన్నారు. అక్కడ మన యొక్క కర్ణాటకలో రీజనల్ కార్యాలయం ఏర్పాటు చేసుకోవడానికి. మనకు తిరుపతిలో కూడా పంగులూరు సీతమ్మ సైట్లో ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వర్త్ వన్ ఎకరం ల్యాండ్ మనకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఇచ్చారు. రాబోయే కాలంలో అక్కడ వృద్ధాశ్రమము, కాన్ఫరెన్స్ హాలు, సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు తిరుపతిలో చేపడతా ఉన్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఇంటర్నేషనల్లో ఇప్పటి వరకు ఫార్టీ ఎయిట్ క్రోర్స్ గతంలో ఇచ్చామండి. ఈ సంవత్సరం ట్వంటీ క్రోర్స్, సుమారు అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ వాసవి కుటుంబ సురక్షక పథకం ద్వారా మనం అందించామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. ఈ వాసవి కుటుంబ సురక్షక పథకం ఏంటంటే ఈ గ్రూప్లో సుమారు ఎనిమిది వేల మంది ఉంటారండి. ఎయిట్ థౌజండ్ ఈ రోజు వరకు సుమారు ఎయిట్ థౌజండ్ మెంబర్స్. ఈ ఎయిట్ థౌజండ్ మెంబర్స్ ఏంటంటే ఎవరైనా ఆ వ్యక్తి చనిపోతే ఈ ఎనిమిది వేల మంది ప్రతి ఒక్కరూ ఒక రెండు వేల రూపాయలు మైక్ ఇచ్చినప్పుడు, అయితే ఈ పోడియం ఎందుకు పెడతారో తెలుసా? మన యొక్క కదలికలు తెలవకుండా ఉండడానికి పోడియం పెడతారంట. కానీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఒక ప్రెసిడెంట్ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వరకు సమాజంలో ఏ విధంగా ఉండాలి, కుటుంబంలో ఏ విధంగా ఉండాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా చదివిపియాలి, వాసవి క్లబ్ మెంబర్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉండే విధంగా వేలాది మంది నాయకులను తయారు చేసి వేలాది మంది వాసవియులకు రాబోయే కాలంలో రెండే కులాలు ఉంటాయి, వైశ్యులు, ఆర్యవైశ్యులు. ఆర్యవైశ్యులు వాసవి క్లబ్ మెంబరు రెండే. అంటే వాసవి క్లబ్ మెంబరు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉండే విధంగా ప్రతి సంవత్సరం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో six zero one district N R I district మరి దుబాయ్లో ఈ సంవత్సరం నవంబర్ పదహారు తేదీన Vasavi club international six zero one district దుబాయ్లో కూడా మన కార్యాలయం ప్రారంభోత్సవం చేస్తా ఉన్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం ప్రింట్ చేస్తాం. సుమారు యాభై నుంచి డెబ్బై ఐదు వేల నోటు పుస్తకాలకు దుబాయ్ వాళ్ళు మనకు సపోర్ట్ చేశారు. అదేవిధంగా వాటర్ ప్లాంట్కు ఎన్ఆర్ఐ వాళ్ళు కూడా మనం చేసే సేవా కార్యక్రమాలకు ఈ సంవత్సరం ధనవంతులు కోటీశ్వర్లు అనుకుంటారు. కానీ మన ఆర్యవైశ్య కమ్యూనిటీలో కూడా ఎంతో మంది చిన్న వ్యాపారాలు చేసుకుంటూ గుమాస్తాలుగా ఉంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆర్యవైశ్యులు వేలాది మంది మన కమ్యూనిటీలో ఉన్నారు.
వారందరూ కూడా చాలామంది ఈ మధ్యలో సాఫ్ట్వేర్ అందరూ కూడా ఉన్నత స్థితిలో అనుకుంటున్నారు. కానీ టెన్త్ ఇంటర్ డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేని వాళ్ళు వేలాది మంది ఆర్యవైశ్యులు మన కులంలో ఉన్నారు. వారందరికీ కూడా ఈ సంవత్సరం గ్రంథి మల్లికార్జునరావు గారు జిఎంఆర్, అదేవిధంగా హెచ్పిసిఎల్ కంపెనీ వైజాగ్, ఈ రెండు ఈ రెండు వాళ్ళతోటి మనం ఎంఓ చేసుకోవడం జరిగింది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో. మరి దీంట్లో నైపుణ్య శిక్షణ ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ వాళ్ళకి ఇస్తామండి, టెన్త్ ఇంటర్ డిగ్రీ చదువుకునే వాళ్ళకు. ఈ three months free accommodation, free dress, free food మనం ఏర్పాటు చేసి ఈ త్రీ మంత్స్ అయిపోయే నాటికి వారికి ఏదో ఒక ఉద్యోగం ఇప్పించే బాధ్యత వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తీసుకుందని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు సుమారు ఇరవై మూడు మందికి మనం ఉద్యోగం ఇప్పించామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
మాధ్యమాలకు ప్రతినిధులుగా ఉన్న మీ అందరికీ మీ కష్టాన్ని లేకపోతే మీ గౌరవాన్ని గుర్తు చేస్తూ, మీ కష్టానికి మీరు పడుతున్న సమాజం పట్ల మీకున్న నిబద్ధతను, మీరు పడుతున్న కష్టాన్ని మీకు గుర్తు చేయడంతో పాటు వాళ్ళు గౌ సమాజానికి కూడా కొంత సమాజం తరపున గౌరవించాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించ తలపెట్టిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారికి, రాబోయే ఏడాదికి అధ్యక్షులుగా ఉన్న కార్యదర్శి గార్లపాటి శ్రీనివాసులు గారికి, కోశాధికారి అంటే గౌరవం కంటే కూడా మీరు తీసుకునే శ్రమ ఎక్కువ అని అనుకోకుండా వచ్చి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, మీరు కూడా నేను అంటే జనరల్గా నేను ఇప్పటికి నేను ఏ రోజు చూసినా నేను జర్నలిస్ట్గానే గుర్తింపును కోరుకుంటున్నా, మీరంతా మిత్రులుగానే కోరుకుంటున్నా. That's why నేను మీ అందరినీ నా కొలీగులుగానే సంబోధిస్తూ, కొలీగులుగానే నా సహచరులుగానే భావిస్తాను. ఎక్కడెక్కడ చాలామంది పెద్దలు, అంటే నేను ఒక ఇరవై నాలుగేళ్ల పాటు జర్నలిస్ట్గా ఉండడం వల్ల రకరకాల పరిచయాలు, తర్వాత రకరకాల అనుభవాలు కూడా వచ్చినాయి. పాత్రికేయ రంగం ఎంత ఉత్కృష్టమైందో మీ అందరికీ తెలుసు. ఆ రోజు హరిజన్ పత్రికతోటి మీ సామాజిక వర్గం అనుకున్న దాంట్లో కూడా ఇప్పుడు దేశానికి జాతిపితగా చెప్పుకుంటున్న, మన భారత జాతికి పితగా చెప్పుకుంటున్న మహాత్మా గాంధీ మొదలుపెట్టింది జర్నలిజం తోటి. ఆయన అడ్వకేట్గా, న్యాయవాదిగా ప్రాక్టీస్ కంటే కూడా ముందు జర్నలిస్ట్, హరిజన్ అనే పత్రికను పెట్టుకున్నాడు. అంటే అప్పటికింత నెట్వర్క్ లేకపోయినా ఉన్న అవకాశాల మేరకు ఒక పత్రికకు పత్రిక ద్వారా, అంటే ఆ రోజునే పత్రిక ప్రాధాన్యత లేకపోతే సమాచారం యొక్క విలువను గుర్తించి సమాజానికి ఎట్లాంటి చికిత్స అవసరమో చేసిన గొప్ప వైద్యుడు ఆయన, అన్నిటికి మించి. అట్లాంటి భారత జాతికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టి వాళ్ళ భారత జాతికి పితగా గౌరవించబడుతున్న మహాత్మా గాంధీ సామాజిక వర్గం మీరు కావచ్చు. ఇప్పుడు ఇది ఒకటి సామాజిక వర్గం, రెండోది ఆ పత్రిక. ఆయన కూడా, ఆయనతో పాటు మీరు కూడా సహచరులే కదా జర్నలిస్టుగా. అందుకని మీకు రెండు గొప్ప గౌరవాలు దొరికినాయి ఇక్కడికి వచ్చిన. అట్లాంటి తర్వాత పొట్టి శ్రీరాములు మన మద్రాసు రాష్ట్రంలో మదరాసీలు అని పిలుచుకునేది. మదరాసీల నుంచి తెలుగు తెలుగు భాష మాట్లాడే వారంతా మాకు రాష్ట్రం కావాలని, అప్పుడు తెలంగాణ నిజాం స్టేట్ కింద ఉంటే ఉంది కానీ అట్లనే ఇంకోటి కన్యకా పరమేశ్వరి గారు ఇంతకుముందు చెప్పారు, ప్రపంచ శాంతి కోసం ప్రాణత్యాగం చేసిన, ఆత్మత్యాగం చేసిన గొప్ప దేవత. అట్లాంటి జాతికి మీరు వారసు. ఆ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మీడియా గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఇప్పుడు మాట్లాడితే ఇక్కడ రకరకాల అభిప్రాయాలు వస్తున్నాయి, రకరకాల అది వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ స్టేట్ బ్యూరోకి వచ్చినప్పుడు ప్రజాశక్తి, ఆంధ్రజ్యోతి, సాక్షి ఇట్లా పోతున్నప్పుడు ఏ రోగం లేకపోయినా దవాఖానకు పోవాలి జర్నలిస్టు, అది ఏమైందో తెలుసుకోవడానికి. ఏ నేరం చేయకపోయినా పోలీస్ స్టేషన్ పోవాలి. భారతదేశ స్వతంత్రానికి ఒక పునాది రాయిగా ఉపయోగపడ్డ మీడియా, పాత్రికేయ వృత్తి ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నది. ఆ ఇబ్బందుల్లో ఉన్న వృత్తిలో ఉన్న మీరు పడుతున్న కష్టాన్ని గుర్తించి మిమ్మల్ని గౌరవించాలనుకునే, లేకపోతే మీ కష్టాన్ని మీ కష్టాన్ని గుర్తించి మీ బాధ్యతను మరింత పెంచడానికి, అంటే మీరు కష్టాన్ని గుర్తించడానికి గర్వపడేది, మీ మీరు ఎట్లా ఇట్లా త్యాగాలు చేయడానికి.